హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? పిండిలు ఏమీ లేనప్పుడు ఇంట్లో కప్పు బియ్యం పిండి ఉంటే సరిపోతుందండి. పొద్దు పొద్దున్నే ఇలాంటి వేడి వేడి బజ్జీలు చేసుకొని తినేయచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. లేదంటే ఈవినింగ్ స్నాక్స్కైనా అప్పటికప్పుడు ఏవైనా తినాలనిపిస్తే ఈ రెసిపీ చేసేయచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. మరి రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ రెసిపీ అనేది షేర్ చేయండి. ఇవి చాలా క్రిస్పీగా వస్తాయండి, పైన లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా ఎంత బాగున్నాయో. మరి రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక కప్పు బియ్య పిండి వేసి, కప్పు బియ్య పిండికి రెండు స్పూన్లు గోధుమ పిండి వేస్తున్నానండి బైండింగ్ కోసం, లేదంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ వేస్తున్నాను. ఇవి వేస్తే మనకి బోండాలు అనేది చక్కగా క్రిస్పీగా వస్తాయి. అందుకోసం దీంట్లోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను స్పైసీ కోసం. అలాగే ఫ్రెష్గా ఉండే కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దీంట్లోనే ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర. ఇవన్నీ వేసాక ఒక కప్పు మజ్జిగండి, పుల్లగా ఉన్నది వేసుకోండి, లేదు అంటే పెరుగైనా మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మంచిగా చేతితో కలిపేసుకోండి. స్పూన్తోనైనా కలుపుకోవచ్చు, కానీ అన్నీ ఈవెన్గా కలవాలంటే చేతి పెట్టి మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు మజ్జిగ సరిపోలేదు కాబట్టి నేను కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ పిండి అనేది కలుపుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర మజ్జిగ ఎక్కువగా ఉంటే మజ్జిగతోనైనా పూర్తిగా ఈ పిండిని కలుపుకోవచ్చు. నేను మాత్రం ఒక కప్పు మజ్జిగ వేసి మిగతా అన్ని వాటర్ వేసి మనకి బజ్జీ పిండి ఎలా ఉంటుందో అలా వచ్చేలాగా కలుపుకుంటున్నాను. మరీ పల్చగా చేసుకోవద్దు, వీడియోలో చూపిస్తున్నాంగా మనం చేత్తో ఇలా వేస్తే అలా బజ్జీ వచ్చే విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు పిండి అనేది నాననివ్వండి. ఇలా పిండి నానితే మనకి బజ్జీలు అనేది చాలా స్మూత్గా వస్తాయి. చూడండి, పిండి పది నిమిషాల తర్వాత చక్కగా నానింది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసి కొన్ని వాటర్ సోడా వరకు వేస్తున్నాను. ఇలా వేస్తే సోడా అనేది మంచిగా పిండి అంతా కలుస్తుంది అనమాట, ఒక్క దగ్గరే ఆగిపోకుండా. ఇలా బాగా కలిపేసి పిండి అనేది ప్రిపేర్ అయిపోయిందండి. ఈలోపు మనము డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని బాగా వేడవ్వనివ్వండి. బాగా వేడైన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మీకు చిన్న పునుగుల్లాగా కావాలంటే పునుగుల్లాగా వేసుకోవచ్చు, లేదు ఇలా బజ్జీల్లాగా పెద్దగా ఉండాలంటే పెద్దగా అయినా వేసుకోవచ్చు. మీరు తినే దానిని బట్టి వేసుకోండి. వీటిని బాగా పెద్ద మంట మీద ఫ్రై చేయొద్దండి. కాస్త పెద్దగా వేసుకున్నాం కదా, లోపల నుంచి ఫ్రై అవ్వాలంటే మీడియం మంట మీద చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత బబుల్స్ అన్నీ ఆగిపోతాయి. అప్పుడు రెండో వైపుకి తిప్పుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తేనే మనకి పైన అంతా క్రిస్పీగా వస్తాయండి. లేకపోతే పైన అంతా కలర్ వచ్చేసి లోపలంతా పిండి పచ్చి పచ్చిగా ఉంటుంది, సరిగ్గా ఫ్రై అవ్వదు అనమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంతే అండి, సింపుల్గా ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని పొద్దున్న బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్ టైం కన్నా టీ టైంకి చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏం చేయాలని ఆలోచించకుండా ఇలా ఒక కప్పు పిండితో బజ్జీలు అంటే ఇష్టం ఉండే మీ పిల్లలకి చేసి పెట్టేయండి. సడన్గా ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినా ఏం చేయాలని ఆలోచించకుండా ఇలాంటివి చేసి పెట్టేసేయండి హ్యాపీగా. అలాగే ఇవి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఏం చేయాలో గుర్తుంది కదా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.